హలో హలో, బండి కొంచెం మెల్లగా.
రోడ్లన్నీ గొయ్య గొప్పు లేకుండా సాఫీగా వేసేశారని ఇంకా మీరందరూ రై రై రబ్బర్ రై అంటూ కాకుండా హెల్మెట్ వాడండి, మినిమం స్పీడ్ని మెయింటైన్ చేయండి. ఎందుకంటే మనం చేసే పొరపాటు వల్ల మన ప్రాణాలే కాదు, అవతల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, ఇతరులను జాగ్రత్తగా ఉంచాలి. ఎందుకంత కంగారు?
ఒంటి గంట కొట్టినాక ఓరి నాయనో, వేడి పుట్ట ఒంటిలోన ఏటు చెయ్యనో.
ఏం చేస్తారు మీరు? జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే 10 నిమిషాలు లేట్ అయినా ఇంటికే వెళ్తారు. కాబట్టి తాగి డ్రైవ్ చేయకండి, హై స్పీడ్లో వెళ్ళకండి, హెల్మెట్ తప్పనిసరిగా వాడండి. మీకోసం ఇంటి దగ్గర మీరు ఎప్పుడు వస్తారా అని.
నీరాక వాసంతమా, నీతో అడుగులు వేస్తుందా ఈ ప్రేమ.